Acupuncture వైద్యం సంప్రదాయ వైద్యం, ప్రాచీన చైనా నుండి 200 దేశాలకు విస్తరించిన వైద్యం, అలోపతి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది అనుసరిస్తున్న వైద్యం. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు ఒక్క సూదితో పరిష్కారం ఉందని చెప్తున్న ఆక్యుపంక్చరిస్ట్ హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోని ప్రజా వైద్యశాలలో వైద్య సేవలు అందిస్తున్న జనార్దన్ కపర్తి గారితో జరిపిన సంభాషణ. Hi friends, welcome to Voice of the People. Janardhan గారు, ఆక్యుపంక్చర్ రంగంలో ఒక 10 ఏళ్లుగా మీరు ఒక సుదీర్ఘ అనుభవంతో ఉన్నారు. మీ అనుభవంతో ఈ ఆధునిక యుగంలో ఆక్యుపంక్చర్కి ఆదరణ ఉందంటారా లేదంటారా?
యాక్చువల్గా నిజానికి ఏమవుతుందంటే ఈ ఆక్యుపంక్చర్ అనేది ముందు కొంత వివరణ ఇవ్వాలి, అసలు ఆక్యుపంక్చర్ అంటే ఏంటి అనేది. ఇది ఒక ఆల్టర్నేటివ్ వైద్య విధానం. ఇప్పుడు మోడర్న్ సైన్స్ అంటాం, అలోపతి, అది ఇప్పుడు వెల్ యాక్సెప్టెడ్ విధానం. మిగతావన్నీ కూడా ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ అంటాం. దాంట్లో ముఖ్యమైనది, ప్రధానమైనది ఆక్యుపంక్చర్. ఇది ఇప్పుడున్న రెలవెన్స్ ఏంటి ఇప్పుడు ఆధునిక కాలంలో అని అంటున్నారు. యాక్చువల్ దీనికి పెరిగింది రెలవెన్స్. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మందులు ఎక్కువ వాడకం వల్ల ట్యాబ్లెట్స్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, ఆ యాంటీబయాటిక్స్ కానీ ఏమవుద్దంటే అనేక ఇతర సమస్యలు వస్తున్నాయి. డ్రగ్ అడ్వర్స్ ఎఫెక్ట్స్ అంటున్నాం కదా, వస్తున్నాయి. అందువల్ల ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ మీద గురించి చాలామంది అన్వేషిస్తున్నారు. తగ్గించాలి, ఎలా తగ్గించాలి, how to minimise ఈ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించడం కోసం ఎట్లా అనేది ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ వైపు ప్రజలు చూస్తున్నారు. అందులో భాగంగానే ఇతర విధానాలు వెలుగులోకి వస్తున్నాయి. దీంట్లో చాలా ప్రాచీనమైన ఈ ఆక్యుపంక్చర్ విధానం, దీని రూట్స్ ఇప్పుడు కాదు, దాదాపు 5000 8000 ఇయర్స్ నుంచి దీని రూట్స్ ఉన్నాయని చెప్తారు. సో ఆ విధానం ఎప్పటి నుంచో ఉంది. ఇది ఇప్పుడు మళ్ళీ దాని యొక్క ప్రాధాన్యం కూడా పెరుగుతున్నది. ఇదొకటి. ఇంకొక ఆస్పెక్ట్ ఏం చెప్పొచ్చు అంటే ఈ అలోపతి వైద్య విధానం నెంబర్ 1 ఉన్న ఇప్పుడు కండిషన్స్లో అన్ని వరల్డ్ వైడ్గా చాలా విస్తరించిన సైన్స్ గొప్పది. దాని తర్వాత నెక్స్ట్ అత్యంత ప్రజాదరణ పొందింది, ఎక్కువ మంది ఫాలో అవుతున్నది ఆక్యుపంక్చరే. The second largest practicing medical system is record ప్రకారం చెప్తున్నాను.
రికార్డ్స్లో ఉన్న దాన్ని బట్టి చెప్తున్నారు.
After allopathy second largest practicing system acupuncture. ఇది ఒక ఆస్పెక్ట్. మూడవ ఆస్పెక్ట్ ఏంటంటే చాలామంది ఆక్యుపంక్చర్ ఇప్పుడు పాపులర్ ఆక్యుపంక్చర్ డాక్టర్స్ అందరు కూడా వైద్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా they are from allopathy.
అలోపతి వైద్య విధానం నేర్చుకొని MBBS, MD, ఇతరత్ర డిగ్రీలు చేసి వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఆ వైద్య విధానంతో పాటు ఏదో ఒకటి కావాలి, ఇంకా ఏదో కావాలి, అనేక అనేక సమస్యలకి ఇక్కడ రూట్ కాజ్ దొరకడం లేదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ జరుగుతుంది, సిమ్టమ్స్ తగ్గిస్తున్నాము, కానీ ఆ చికిత్సలో ఇంకా ఏదో మూల కారణాలు, మూల చికిత్స జరగడం లేదనేది అన్వేషణ ప్రారంభమైంది అలోపతి డాక్టర్స్లో కూడా. వాళ్ళు తగ్గిస్తున్నారు అనేక రోగాలు. ఇప్పుడు బీపీ పర్మనెంట్, లైఫ్ లాంగ్ మందులు వాడాలి, thyroid life long, arthritis life long, అలా ఏ సమస్య తీసుకున్నా లైఫ్ లాంగే మందులు వాడాలి తప్ప పర్మనెంట్ క్యూర్ ఉండడం లేదు. దీని మీద ఆలోచన ప్రారంభమైంది, ఎందుకు ఇలా అనేది. వారు అంతా ఏం చేశారంటే చాలామంది ఇప్పుడున్న లీడింగ్ ఆక్యుపంచరిస్టులు అందరూ కూడా లీడింగ్ ఆక్యుపంచరిస్టులు, they are from allopathy. Doctor Lohia కానీ, ఇప్పుడు చాలా పేర్లు ఉన్నాయి చెప్పాలంటే, డాక్టర్ కుమార్ కానీ చాలా పేర్లు ఉన్నాయి. సో అవన్నీ ఇప్పుడు మనం చెప్పలేము, బట్ ఇప్పుడున్న వాళ్ళలో యాజ్ పర్ రికార్డ్ చెప్తున్నాను నేను, అందరూ కూడా చాలామంది అలోపతి నుంచి వస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, ఇంపార్టెన్స్ పెరుగుతుంది. దాని తర్వాత ఇంకొక వైపు ఎటు చూస్తున్నారు అంటే ఇటే చూస్తున్నారు,
అంటే మీరు ఇప్పుడు చెప్తున్న దాన్ని బట్టి అలోపతితో పాటు ఆక్యుపంక్చర్ కూడా వాడుతున్నారు.
వాడుతున్నారు
సో ఆ వైద్యంతో పాటు ఈ వైద్యాన్ని కూడా వాడుతున్నారు. ఇది మాత్రమే పూర్తి సొల్యూషన్గా లేదు, అలోపతి కూడా పూర్తి సొల్యూషన్గా లేదు కొన్నిటికి, మీరు చెప్పేదాన్ని బట్టి.
అంతే అంతే. ఏదైనా సరే ఎట్లా ఉంటుందమ్మా, ఒకటి బాగా అబ్జర్వ్ చేయాలి మనం. ఇది ఒక పెనేషియా, ఇది ఒక్క విధానం అన్నింటికీ సర్వరోగ నివారణ, అన్నిటికీ ఇదే పరిష్కారం చెప్పడానికి లేదు. WHO కూడా ఏం చెప్తుందంటే ఒక కాంప్రహెన్సివ్ సిస్టంలో వెళ్ళాలంటుంది, ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ అంటుంది ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా. ఇంటిగ్రేటెడ్ అంటే ఏంటి, ఒక్కొక్క వైద్య విధానానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఇప్పుడు ఎమర్జెన్సీస్ ఉన్నాయి, యాక్సిడెంట్స్ ఉన్నాయి, హార్ట్ అటాక్స్ ఉన్నాయి. ఎమర్జెన్సీ కండిషన్లో అక్కడ ట్రామా కేసు అంటాం కదా, యాక్సిడెంట్, అప్పుడు ఏంటి అలోపతే పరిష్కారం, ఇంకా మార్గం లేదుగా. సర్జరీ చేయాలి ఎమర్జెన్సీ కండిషన్లో, వాళ్ళందరూ ప్రాణం పోసే శక్తి ఆ వైద్య విధానానికి ఉంది. అట్లాగే దీర్ఘకాలిక వ్యాధులు కొన్ని ఉన్నాయి, స్లోగా తగ్గుతాయి, దానికి అనేక ఆల్టర్నేటివ్ వైద్య విధానాలు ఉన్నాయి. ఆయుర్వేద, యునాని, సిద్ధ, హోమియో, సూచి వైద్యం అంటే ఆక్యుపంక్చర్, ఇలాంటి అనేక సిస్టమ్స్ ఉన్నాయి. సో అన్నింటినీ the best తీసుకుంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ద్వారా అనేక సమస్యలు పరిష్కారం చేయొచ్చు. ఒక్కటే ఇది పరిష్కారం, ఇది తప్ప ఇంకోటి ఏం లేదని అనడం కన్నా కూడా ఒక్కొక్క దాంట్లో ఏదో ఒక సుగుణం ఉంటుంది. ఆ సుగుణాలు లేకపోతే ఆ వ్యవస్థే ప్రజాదరణ పొందదు, నిలవదు.
ఇప్పుడు ఎమర్జెన్సీ లాంటి చోట్ల మనం ఎట్లాగో అలోపతినే మనం అప్రోచ్ వైద్య విధానాన్ని తప్పదు.
ఖచ్చితంగా కావాలి ఎమర్జెన్సీ కండిషన్లో
ఇప్పుడు దీర్ఘకాలిక సమస్యలకి ఆక్యుపంక్చర్ పనిచేస్తుందా?
ఖచ్చితంగా పనిచేస్తుంది, చాలా వరకు పనిచేస్తుంది.
ఎలాంటి ఆరోగ్య సమస్యలకి ఇది ఉపయోగపడుతుంది అంటారు?
ఇప్పుడు దీర్ఘకాలిక సమస్యలు అంటే ఇప్పుడు డయాబెటీస్ ఉందమ్మా, అది లైఫ్ స్టైల్ డిజార్డర్, అది జబ్బు కాదని అందరూ అంటున్నారు.
అలాగే బీపీ చాలా కాలం నుంచి టాబ్లెట్ వాడుతున్న వాళ్ళు ఉన్నారు. థైరాయిడ్ కూడా రివర్సిబుల్ కాదు. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. ఆర్థరైటిస్, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివి ఉన్నాయి. సో వీటన్నిటి చూస్తే ఏమర్థం అవుతుందంటే ఆక్యుపంక్చర్లో వీటికి ట్రీట్మెంట్ ఉంది.
ఓకే.
ఇది కొంతకాలం అలా అలా చేస్తూ పోతే బీపీ రివర్స్ అవుతుంది, థైరాయిడ్ రివర్స్ అవుతుంది, డయాబెటీస్ కూడా రివర్స్ అవుతుంది. అంటే ఇన్సులిన్ నుంచి ట్యాబ్లెట్కి, ట్యాబ్లెట్ నుంచి మళ్ళీ వితౌట్ ట్యాబ్లెట్ సిస్టమ్కి రాగలుగుతారు.
ఓకే, చేయొచ్చు.
చేయొచ్చు, అవుతుంది.
సో ఇప్పుడు మీరు చెప్పింది అవుతుంది అనేటువంటిది ఇంత చాలా ఖచ్చితంగాను రూఢిగా చెప్తున్నారు కదా, దీనికి ఏదైనా డాక్యుమెంటేషన్ ఉందా? ఇది తగ్గుతుంది, రివర్స్ అవుతున్నాయి మీరు చెప్తున్న దీర్ఘకాలిక సమస్యలు అనేటువంటిది, దానికి ఏమైనా ఒక డాక్యుమెంటేషన్ ఉందా?
అవును. దానికి యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే ఒక డయాబెటీస్తో బాధపడుతున్న పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళు వాడుతున్న మందుల్ని అలా కంటిన్యూ చేయమంటాం, సడన్గా ఆపమని చెప్పం.
ఓకే.
దాంతోపాటు ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్లో ముఖ్యంగా ప్రధానంగా మేము 3 అంశాలను జోడిస్తాం.
ఓకే.
ఒకటి నీడిల్ ట్రీట్మెంట్, రెండవది డయట్, మూడవది activity and thought, psychological pressures అంటాం కదా, వీటిని ఎలా కంట్రోల్ చేయాలి, ఒత్తిళ్ళు అవి కూడా పనిచేస్తాయి ఒక జబ్బు మీద.
ఓకే.
సో ఇలా డయట్ ద్వారా ఏం తినాలి, ఏం తినకూడదు. ఆక్యుపంక్చర్లో ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు అది దానికి సరైన ఆహారం ఏది, ఏం తీసుకోకూడదు, ఏం తీసుకోవాలనేది ఒక వివరణలు ఉన్నాయి. కాబట్టి దాన్ని బట్టి ఇలా ఇది తినండి, ఇది తినకండి చెప్తాం.
చెప్తారు.
అంటే డయటరీ చేంజెస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము ఏం నమ్ముతామంటే ఆహారమే ఔషధం, రెండవది శరీరమే వైద్యుడు. బాడీలో ఉన్నటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. శరీరంలో ఒక డాక్టర్ ఉంటాడు, ప్రతి శరీరంలో ఒక డాక్టర్ ఉంటాడు, ఆయనే ఇమ్యూనిటీ పవర్ అంటాం. ఆయన ఏం చేస్తాడంటే ఆ శరీరం యొక్క రక్షణ, పోషణ అంతా ఆయన చూసుకుంటాడు. ఆయన వీక్ అయినప్పుడే ఈ రోగాలు మన మీద అటాక్ చేస్తాయి.
ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో ముందు మీరు చేసే వైద్యం సూదుల వైద్యం, సూదులతో ఒక వైద్యం. ఇవాళ పెద్ద పెద్ద ఆ కార్పొరేట్ హాస్పిటల్లో చాలా గొప్ప గొప్ప ఎక్విప్మెంట్ వస్తూ అన్వేషణలో ఆవిష్కరణలు జరుగుతున్నటువంటి దశలోనే చాలా వాటికి సమస్యలకి పరిష్కారాలు లేనప్పుడు చిన్న ఒక సూదితో నిజంగా తగ్గుతుందా, ఇది నయం అవుతుందా అనేటువంటి అనుమానాలు, అపోహలు చాలామందికి ఉంటాయి. దాన్ని మీరు ఎట్లా నివృత్తి చేస్తారు?
అదే అంటే ఎలా తగ్గుతుంది? ఒక నీడిల్ వేయగలరు లేదా కొన్ని నీడిల్ వేయగలరు.
ఒక చిన్న నీడిల్, అది నీడిల్ చూపిస్తారండి మాకు ఎలా ఉంటుందో.
చాలా అసలు
పెద్ద పెద్ద ఆపరేషన్ థియేటర్లు ఉండి దాంట్లో అన్ని రకాల ఎక్విప్మెంట్ ఉండి వైద్యం చేస్తుంటేనే డాక్టర్స్ దగ్గర, అలోపతి డాక్టర్స్ దగ్గర నయం కాని జబ్బులే చాలా ఉంటున్న దశలో మీరు ఒక చిన్న చూపుడు వేలంతా ఉన్న ఒక సూదితో నయమవుతుంది అనేటువంటి దాన్ని ఎట్లా చెప్తారు? ఎట్లా మా అందరికీ నమ్మకం కలిగిస్తారు ఈ మాటలు వింటున్న వాళ్ళకి?
ఇది చూడండి, ఇది నీడిల్ ఎంత సన్నగా ఉంది చూసారా?
అవును.
అంటే మనం మామూలుగా మన ఇంజక్షన్ తీసుకుంటాం కదా హాస్పిటల్స్లో, అలోపతి డాక్టర్స్ ఇచ్చే ఇంజక్షన్, దానిలో 1/10 ఉంటుంది అనుకుంటా, అంత సన్నండి చూసారా?
అవును. అంతకన్నా కూడా
కాపర్ నీడిల్ ఉంటుంది, కొన్ని సిల్వర్ ఉంటాయి.
ఓకే.
సో ఈ నీడిల్ చైనాలో ఒక ప్రవర్బ్ ఉంది. ఎందుకు చైనా గురించి చెప్తానంటే, ఈ ఆక్యుపంక్చర్ వైద్యానికి ఆరిజిన్ చైనా కాబట్టి, అక్కడి నుంచి లిటరేచర్ అంతా డెవలప్ అయింది కాబట్టి ఆ దేశంలోనే ఈ వైద్య విధానం ఒక రకం చెప్పాలంటే పురుడు పోసుకుంది, అభివృద్ధి చెందింది, ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది. They have developed excellent literature.
అదంటే చైనాలో రాతి యుగం కాలం నుంచే ఈ వైద్యం ఉందనేటువంటిది అక్కడెక్కడ చదివిన మాట.
కరెక్ట్, చైనాలోనే ఉంది, దాని ఆరిజిన్ అంతా ఉంది. అందువల్ల దీనిలో ఒక సామెత ఏముందంటే, single needle cures thousands of illnesses. వేలాది రోగాలను ఒక్క సింగిల్ నీడిల్ క్యూర్ చేయగలుగుతుంది.
ఏంటి దానికి శాస్త్రీయత ఏంటి?
ఇలా చూస్తే ఇంతే ఉంటుంది ఇది కదా, కానీ లైఫ్ సేవింగ్, ప్రాణాలని కాపాడగలుగుతుంది.
అవును.
ఒక్క నీడిల్ అలా శరీరంలో నిర్దేశిత భాగంలో, బాడీ అంతా కూడా ఒక నిర్దేశిత భాగంలో అలా ప్రేరేపితం చేయడం ద్వారా, ఒక పర్టికులర్ భాగంలో వేసి కొంచెం ఇలా 1 minute ప్రేరేపితం చేయడం ద్వారా శరీరంలో అనేక మార్పులు వస్తాయి, చాలా మార్పులు వస్తాయి.
ఓకే.
దాని మీద ఇప్పుడు రీసెర్చ్ కూడా జరుగుతుంది, ఏం మార్పులు వస్తున్నాయి అనేది.
ఓకే.
నేను ఒక దగ్గర ఒక చదివాను, ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద, ఎందుకు నీళ్ళు వేయగానే ఎందుకు ఈ మార్పులు వస్తున్నాయి, ఆ రోగంలో నుంచి బయటకు వస్తున్నారు, ఆరోగ్యవంతులు అవుతున్నారు, ఎనర్జిటైజ్ అవుతున్నారు, ఏం జరుగుతుంది లోపల.
అవును. అది తెలియాలి కదా! అంతే.
దీంట్లో ఒక ST36 stomach మెరీడియన్లో 36 point number ఒకటి ఉంది. A very good point for diabetes and energy point అంటాం దాన్ని.
ఓకే.
దాన్ని ఇంకొక మాట కూడా అంటాము, 3 మైల్ పాయింట్ అంటాం. అంటే ఎంత అలసట చెందినా కూడా నడవడానికి కూడా ఓపిక లేని వాళ్ళకు కూడా ఈ ST36 అనే పాయింట్ని కనుక యాక్టివేట్ చేస్తే మళ్ళీ ఒక 3 మైళ్ళు నడవగలుగుతాడు అనే చైనాలో ఉన్నటువంటి ఒక పాపులర్ బిలీఫ్.
ఓకే.
అది నిజం కూడా.
ఓకే.
మాలో కూడా చాలా, మేము కూడా అలా చూసాము, చేశాము, అది నిరూపితమైంది.
ఎప్పుడైనా దాన్ని అట్లా మీరు చూసారు. ఓకే. ఓకే.
అంత ఎనర్జెటిక్ పాయింట్, టోటల్ డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయగలుగుతుంది అది.
ఓకే.
సో అలా దాని మీద రీసెర్చ్ చేశారు. నేను చదివిన పేపర్ చెప్తున్నాను. ఏం చేశారంటే నీడిల్ వేయడానికి ముందు ఎంఆర్ఐ స్కాన్లు అవి ఇవి తీశారు, బాడీలో ఎట్లా ఉందనేది. నీడిల్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్కాన్లు చేశారు. చేసినప్పుడు బ్రెయిన్లో, బాడీలో అనేక కెమికల్స్ రావడం, హార్మోన్స్ ప్రొడ్యూస్ కావడం, కొన్ని కొన్ని భాగాల్లో మార్పులు రావడం చూశారు వాళ్ళు. అంటే ఏమి డిజైర్డ్ ఎఫెక్ట్స్ అంటే ఏమి కావాలనుకుంటున్నామో అవి వస్తున్నాయి. మనకు కావాల్సిన ఏమి ఆలోచిస్తున్నాడు డాక్టరు, నేను డయాబెటీస్ తగ్గించాలనుకుంటున్నాడు అనుకోండి, లేదా శరీరానికి ఏది అవసరం ఉంది, బాగా అలసట చెందాడు, లేదా డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా లేదు, సో దానికి సంబంధించినటువంటి కెమికల్స్ బాడీలో రావడం గమనించారు. ఇది ఒక ఇలాంటి రీసెర్చ్ జరుగుతున్నాయి ఇప్పుడు, ఇంకా జరుగుతాయి. ఒక్కొక్క ఆక్యుపంచర్ పాయింట్, అసలు అంతకుముందు ఈ శరీరంలో ఒక హ్యూమన్ బాడీలో 361 పాయింట్స్ ఉన్నాయన్న విషయంలోనే కన్ఫ్యూజన్ ఉండేది. ఇప్పుడు దాన్ని మ్యాప్ చేయగలిగారు.
ఓకే.
ఇలా శరీరం అంతా కూడా ఈ పైకి కిందకి, కింద నుంచి పైనుంచి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, మధ్యలో నుంచి బయటికి, బయటలో నుంచి లోపలికి, మళ్ళీ ఆర్గాన్ కలుపుతూ లోపల ఇలా శక్తి ప్రసార మార్గాలు ఉన్నాయన్న విషయం ఇప్పుడు ప్రూవ్ అయింది. ఎనర్జీ పాత్వేస్ అంటాం దీన్ని, శక్తి ప్రసార మార్గాలు. వాటిని ఏమంటాం అంటే ఇంగ్లీష్లో మెరిడియన్స్ అంటాం. ఆక్యుపంక్చర్లో మెరిడియన్ పాయింట్, మెరిడియన్స్ అంటాం. ఈ మెరిడియన్స్ లోపల ఉన్నాయి ఆక్యుపంక్చర్ పాయింట్స్. ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క మెరిడియన్ ఉంది. Stomach meridian, spleen meridian, lung meridian, kidney meridian, heart meridian, ఇట్లా ఒక్కొక్క ఆర్గాన్కు ఒక్కొక్క మెరిడియన్స్ అన్నీ ఉన్నాయి. అవేం చేస్తాయంటే బయట కనిపించే ఇలా స్కిన్ పై పొరల్లో వేసిన నీడిల్ ఇంటర్నల్గా కిడ్నీకి, ఇంటర్నల్గా లంగ్కి, ఇంటర్నల్గా ఉన్నటువంటి హార్ట్కు ఎనర్జీని పంపగలుగుతుంది. ఈ విధంగా ఎనర్జిటైజ్ చేయగలుగుతుంది. అది ఒక ఆశ్చర్యమే నిజాన్ని చెప్తే. ఎందుకంటే ఒక విషయం చూడండి, నీడిల్ వేసిన తర్వాత మేము బాగా గమనించింది ఏంటంటే ఒక 5-6 ఏరియాలో బాగా ఇంప్రూవ్మెంట్ సడన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. తక్కువ అసలు డైజెషన్ లేని వాళ్ళకు డైజెషన్ పెరుగుతుంది. ఎక్కువ ఆకలి ఆకలి ఉన్న వాళ్ళకు బ్యాలెన్స్ అవుతుంది. ఎపిటైటు, డైజెషన్ రెండు బ్యాలెన్స్ అవుతాయి. అట్లాగే హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి, ఎండోక్రైన్ అండ్ ఎక్సోక్రైన్ రెండు రకాల హార్మోన్స్. మూడవది బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది,
ఓకే.
చాలా సర్క్యులేషన్ పెరుగుతుంది.
నాలుగవది బ్రీతింగ్. వీళ్ళు వేసిన క్షణంలోనే మేము బ్రీతింగ్ గమనించాం. అప్పటిదాకా ఊపిరాడని వాళ్ళు, ఆయాసపడేవాళ్ళు, అందట్లేదండి అనేవాళ్ళు, ఒక్క నీడిల్ వేసిన క్షణంలోనే కడుపు నిండా, గుండెల నిండా, లంగ్స్ నిండా ఊపిరి తీసుకోవడం గమనించాం మేము.
మీకు ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా నాకు వస్తుందండి. మీరు ఇప్పుడు ఒక చిన్న సూదితో బాడీలో మీరు ఏ పార్ట్కి సమస్య వచ్చినా కూడా దాన్ని ఒక నయం చేసే లేకపోతే తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు కదా.
ఎనర్జెటైజ్ చేయడం కరెక్ట్.
మరి ఇప్పుడు అలోపతి వైద్య విధానంలో ఏ మన అవయవంలో ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క డాక్టర్ వచ్చేస్తున్నారు, ఇప్పుడు స్పెషలిస్టులు ఉన్నారు.
అవును అవును కరెక్ట్.
ఆ స్పెషలిస్టుల దగ్గరికి వెళ్తేనే నయం కానటువంటి స్థితి ఒక్కోసారి ఉంటుంది. ఇలాంటి స్థితిలో మీరు చెప్పే వైద్యం నిజంగా అంటే ఆ జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి ఒక హోప్ ఇస్తుంది అంటారా మీరు చెప్తుంది?
ఇది అంటే ఏ వైద్య విధానం గొప్పతనం దాంట్లో ఆ వైద్య విధానానికి ఉంది. ఇంద్రధనుసులోని రంగులు ఏ రంగు అందం ఆ రంగుదే అయినట్టు ఒక్కొక్క వైద్య విధానానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే హిట్టింగ్ the target. ఇప్పుడు నాకు ఒక డైజెషన్ ఇంప్రూవ్ కావాలి లేదా థ్రోట్ ఇన్ఫెక్షన్ తగ్గాలి అని నేను కనుక అనుకొని ఆ మెరిడియన్ లేదా ఆ ఆక్యుపంక్చర్ పాయింట్ వేసినప్పుడు కరెక్ట్గా వెళ్ళి అక్కడే హిట్ చేయగలుగుతుంది. లేదా దానికి సంబంధించినటువంటి పెరిఫెరల్ ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని బలపరిచేటటువంటి, దాన్ని వృద్ధి చెందేటటువంటి చేయగలిగిన వాటిని కూడా వృద్ధి ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది. అంటే వేరే వాడు టచ్ చేయదు, అది అవసరం లేదు కూడా. మన టార్గెట్ అనేది ఇక్కడ బ్యాక్టీరియా, ఒక థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, ఇక్కడ బ్యాక్టీరియా తగ్గాలి, గట్ బ్యాక్టీరియా డిస్టర్బ్ కాకూడదు కదా. సో ఇక్కడనే అది ఇంప్రూవ్ చేయగలుగుతుంది. కిల్లింగ్ the entire bacteria అనుకోండి, మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అది చేయదు ఆక్యుపంక్చర్, టార్గెట్ చేస్తుంది, కరెక్ట్గా అక్కడ వెళ్ళి దాన్ని అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతుంది.